తప్పుడు కేసుల్లో రిమాండ్కు వచ్చిన కార్యకర్తను పరామర్శించేందుకు చిత్తూరు సబ్ జైలుకు రావడం జరిగిందని BCY పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పుంగనూరు నియోజకవర్గంలో BCY పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి వాహనాలను ధ్వంసం చేసి బాధితులపైనే తప్పుడు కేసులు పెట్టి రిమాండ్కు పంపించారని, తప్పుడు కేసుల్లో రిమాండ్కు వచ్చిన కార్యకర్తను పరామర్శించేందుకు చిత్తూరు సబ్ జైలుకు రావడం జరిగిందని BCY పార్టీ అధ్యక్షులు రామచంద్ర యాదవ్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పుడు నుండి అన్ని నియోజకవర్గాలలో ప్రశాంతంగా జరిగింది. కానీ పుంగనూరు నియోజకవర్గంలో మాత్రం పోలీసులు అధికార పార్టీకి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మద్దతుగా పోలీసు వ్యవస్థ పనిచేసిందని ఆరోపించారు. ప్రతిపక్ష నేతలను ప్రచారం కూడా చేయనివ్వకుండా అడ్డుకోవడం, పోలీసు బలగాలతో తప్పుడు కేసులు పెట్టడం చాలా బాధాకరమని, తప్పుడు కేసులు పెట్టినా పోలీసులు సమాధానం చెప్పే రోజు వస్తుందని, దీనిపైన న్యాయ పోరాటం చేస్తామని అన్నారు.
ప్రచారంలో భాగంగా పుంగనూరు నియోజకవర్గంలో BCY పార్టీ మీద, పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి వాహనాలని ధ్వంసం చేసి తగలబెట్టిన కేసులో బాధితులపైనే తిరిగి తప్పుడు కేసులు పెట్టి స్థానిక పోలీసులు రిమాండ్కి తరలించే కార్యక్రమం చేశారు. ఈరోజు మా పార్టీకి సంబంధించిన తప్పుడు కేసుల్లో ఉన్న కార్యకర్తలని, నాయకులని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత రాష్ట్రమంతా ప్రశాంతంగా ఎన్నికలు జరిగితే పుంగనూరు నియోజకవర్గంలో మాత్రం పోలీసు వ్యవస్థ దానికి పూర్తి విరుద్ధంగా అధికార పార్టీకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మద్దతుగా ప్రతిపక్షం వల్ల కనీసం ప్రచారం కూడా చేయకూడదు అనే విధంగా చేసి అక్కడ ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టారో అందరికీ తెలిసిన విషయమే. తప్పు చేసిన అధికారులు ప్రతి ఒక్కరూ కూడా సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది. దీని మీద న్యాయ పోరాటం చేస్తున్నాము. తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం.